తెలంగాణలో మహా న్యూస్ మీడియా సంస్థ పైన పడడం అనేది మేము పూర్తిగా కూడా ఖండిస్తున్నాం ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ విషయాలు క్లియర్ కట్గా వస్తున్నాయి అంటే ఇంకా ఫోన్ ట్యాపింగ్ పలు నోళ్ళు చేశారు ఒకరికి బాధ్యత ఉంది అని ఎక్కడ ఇప్పుడు దాకా కూడా చెప్పు అయినా దుమ్మడికాయల దొంగ అంటే బుధ దమ్ముడుకున్నట్టు ఫోన్ ట్యాపింగ్ విషయానికి వస్తే బీఆర్ఎస్ వచ్చి దీనిపైన పడడము నిజంగా వాళ్ళే దాన్ని చేసినారని అనడానికి ఎందుకంటే ఉదాహరణలు అయితే కనపడడం లేదు ఎందుకంటే అధికారంలో ఉన్న పార్టీకి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ బీఆర్ఎస్ ఇద్దరూ కలిసి ఇటు ఆంధ్ర రాష్ట్రంలో తెలంగాణలో ఉండేటువంటి నాయకులందరి ఫోన్లు ట్యాప్ చేశారనేది చాలా రోజుల నుంచి క్లియర్ కట్గా జగమెరిగిన సత్యం ఈరోజు దానిపైన మాట్లాడితే ఒక మీడియా సంస్థ పైన పోయి దౌర్జన్యంగా పడడం అనేది తప్పు దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం వ్యతిరేకిస్తాం